హాయ్ అండి, welcome back to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో మన అమ్మమ్మల కాలం నాటి నేతి మినప సున్నుండలండి. అండ్ అదేవిధంగా ఈ రెసిపీ యాజ్ it is మన అమ్మమ్మలు చేసే టేస్ట్ తోటే ఉంటుందండి. మనం ఇంట్లోనే చేసిన రెసిపీ, అది కాక మనం దీంట్లో వాడే నెయ్యి కూడా మనం ఇంట్లోనే చేసింది. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. ఆడపిల్లలకి నడుము నొప్పి, పిల్లలు ఎదగటానికైనా సరే, అండ్ అదేవిధంగా వాళ్ళు ఎముకలు దృఢంగా ఉండాలన్నా సరే, ఇటువంటివి ఒకటేంటి చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి పిల్లలకే కానీ పెద్దలకే కానీ. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని మినపగుళ్ళండి, పొట్టు తీసిన మినపగుళ్ళు ఒక 1.75 కప్పు యాడ్ చేసేసుకొని, ఆ తర్వాత ఒక పావు కప్పు పొట్టు మినపప్పు అన్నమాట, ఒక పావు కప్పు యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలుపుకొని, ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసేసుకొని సిమ్లోనే పెట్టుకొని, మీరు సిమ్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇవి త్వరగా లోపలకంతా వేగాలి అంటే సిమ్లోనే పెట్టుకొని ఒక 15 నిమిషాలు జాగ్రత్తగా కలుపుకుంటూ వేయించుకోవాలి, కొంచెం ఓపికగా. ఎందుకంటే ఇవి మనకి వేగేదాన్ని బట్టే ఈ మినప సున్నుండల రుచి కూడా అంతే ఉంటుంది. ఇప్పుడు వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ బియ్యం అండి. ఈ బియ్యం యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు రైస్ యాడ్ చేసేసుకోండి. ఒక్క నిమిషం పాటు వేయించుకొని టర్న్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మొత్తం చల్లార్చుకోవాలి, ఎందుకంటే ఆ వేడి మీద వేయకూడదండి. చల్లారిన తర్వాత ఈ మినపప్పు మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలండి ఫైన్ పౌడర్గా. కొంచెం బరకగా ఉంటుంది, ఎందుకంటే మనం ఇక్కడ బియ్యం కూడా వాడాం కదా, అందుకే కొంచెం బరకగా ఉంటుంది. No problem. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు మిక్సీ పట్టేసుకోండి. ఈ మిక్సీ పట్టేసిన బ్యాటర్ని మనము అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు దీనికి సరిపడా ఒక 2 కప్పుల బెల్లం మిశ్రమం అండి, 2 కప్పులు తురుముకున్నది. ఈ విధంగా తురుముకుంటే కొంచెం త్వరగా మిక్స్ అవుతుంది అనమాట.
తురుముకొని ఈ విధంగా 2 కప్పులు యాడ్ చేసేసుకొని మొత్తం ఆ పిండిలోకి, మొత్తం మినప్పిండిలోకి ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి ఒకసారి. అయినా సరే ఉండలు ఉండలుగా ఉంటుంది కదా. ఇప్పుడు మనం అదే మిక్సీ జార్లోకి ఇప్పుడు 2 సార్లుగా వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు బెల్లం కూడా 2 కప్పులు యాడ్ చేసాం కదా, ఎక్కువ అవుతుంది కాబట్టి ఒక 2 టైమ్స్గా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనికి సరిపడా ఒక అర టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి ఈ విధంగా. అదేవిధంగా సెకండ్ టైం కూడా మిగతాది ఉంది కదా మన మినప మిశ్రమము, అదేవిధంగా బెల్లం కలిపిన మిశ్రమం మొత్తం రెండో వైపు కూడా రెండోసారి కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు కొంచెం మనకి మొత్తం కన్సిస్టెన్సీ చూడండి, ఇందాక కొంచెం తడి తడిగా ఉంది ఎందుకంటే బెల్లం ఎక్కువైంది కదా, ఇప్పుడు కొంచెం పొడి పొడిగా ఉంది. ఇలా గుంటలాగా చేసుకొని ఈవెన్గా ఇప్పుడు హాట్ గీ అనమాట, వేడి నూనె ఈ విధంగా ఒక 1 కప్పు యాడ్ చేసేసుకోండి. ఆ గుంటలోకి యాడ్ చేసేసుకొని గ్రాడ్యువల్గా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. కరెక్ట్గా సరిపోతుందండి ఈ మెజర్మెంట్స్. మీరు ఇంకొంచెం స్వీట్ కనుక ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు ఇంకొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి బెల్లం. లేదంటే ఈ స్వీట్ మైల్డ్గా సరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని మొత్తం ఇలా ఈవెన్గా మీకు సైజు మీ ఇష్టం అండి. నేను మీడియం సైజ్ చేస్తున్నాను, నా చేయి అంతకంటే పట్టదు. సో అందుకే ఈ సైజ్ చేస్తున్నాను, మీడియం సైజ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. ఈ విధంగా లడ్డూల్లాగా చుట్టుకోండి. ఈ బ్యాటర్ మొత్తాన్ని ఈ విధంగా గుండ్రంగా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అది కాక మనం వేసిన నెయ్యి కూడా ఎగ్జాక్ట్గా సరిపోయిందండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలాంటి రెసిపీస్ మీరు పిల్లలకి రెడీ చేసి పెట్టి స్నాక్స్గా 4 o'clock are 5 o'clockకి ఈవినింగ్ వస్తారు కదా పిల్లలు, ఖచ్చితంగా ఇవ్వండి. ఇలాంటి snacks కనుక ఇచ్చారంటే పిల్లలు వాళ్ళు చదువుకోవటానికైనా సరే వాళ్ళకి శారీరకంగా మానసికంగా చాలా బాగా ఈ snacks ఉపయోగపడతాయి. అండ్ అదేవిధంగా ఇది అందరూ తినేసేయొచ్చండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అదేవిధంగా ఈ రెసిపీ మీరు రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఖచ్చితంగా ఇలాంటి మంచి మంచి రెసిపీసే మీ పిల్లలకి స్నాక్స్గా ఇవ్వండి. ఈ కురుకురేలు ఇలాంటివి అండ్ జంక్ ఫుడ్కి కూడా ఖచ్చితంగా దూరంగా ఉంచండి. మనం ఇచ్చేది పిల్లలకి కేవలం ఆరోగ్యం మాత్రమే. ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకొని ఎవరి ఫ్యామిలీని వాళ్ళు కాపాడుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో చాలా వరకు ఊబకాయం ఇలా రకరకాలుగా వస్తున్నాయి. సో అందుకే మన ఫ్యామిలీని మనమే కాపాడుకుందాం. Okay, thank you for watching.